ఏం చేస్తున్నాను అని ఆలోచిస్తున్నారా? ముగ్గులు వేస్తున్నాను అనమాట. సో సంక్రాంతి వస్తుంది కదా, న్యూస్ పేపర్స్లో ముగ్గులు వేస్తూ ఉంటారు కదా, మనం వేసి పంపిస్తే వాళ్ళు న్యూస్ పేపర్లో వేస్తూ ఉంటారు కదా. సో దానికి పంపించడానికి నేనైతే ముగ్గులు ట్రై చేస్తున్నాను అనమాట. కొత్తవి పంపించాలి కదా, సో ట్రై చేస్తున్నాను. చాలామందికి మేము వేసే ముగ్గులు న్యూస్ పేపర్లో వేయాలి అని ఆలోచిస్తుంటారు కదా. సో అది ఎలా పంపించాలి ఏంటి అనేది కొంతమందికి తెలియదు. సో నేనైతే ఒక 2 ఇయర్స్ నుంచి అయితే పంపిస్తున్నాను, నాకు వస్తున్నాయి. సో ఈసారి తెలియని వాళ్ళ కోసం మనం వేసే ముగ్గులు ఎలా ఉంటే వాళ్ళు తీసుకుంటారు అండ్ ఎలా పంపించాలి అండ్ ఎలా వేస్తారు ఏంటి అంత ఫుల్ ప్రాసెస్ ఈ వీడియోలోనైతే నేను డిస్కస్ చేయబోతున్నాను. సో స్కిప్ చేయకుండా మొత్తం చూసేసేయండి. So first of all welcome to my channel Archana and Shivani. So ఇవాళ న్యూస్ పేపర్కి మనం వేసిన ముగ్గులు ఎలా పంపించాలి, సో అన్ని డిఫరెంట్ డిఫరెంట్కి Eenadu కానీ Sakshi కానీ ఇలా డిఫరెంట్ పేపర్స్కి ఎలా పంపించాలి ఏంటి అనేది ప్రాసెస్ ఇవాళ చూపించబోతున్నాను. ఎలాంటి ముగ్గులు అయితే తీసుకుంటారు అవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తూ ఎలా చేయాలి అనేది ప్రాసెస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, స్కిప్ చేయకుండా మొత్తం చూసేసేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ ముగ్గు పంపించినా సరే అది అనేది కొత్తగా ఉండాలన్నమాట. సో అందుకని నేను ప్రాక్టీస్ చేసి సో చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఇలా ప్రాక్టీస్ చేసి కొంచెం డిఫరెంట్గా కొత్తగా లుక్ వైజ్ కానీ ఎక్కడ రిపీట్ అవ్వలేదు అనేవి చేసి పంపిస్తానమాట. కొంతమంది ఏం చేస్తారు, ఆల్రెడీ ఉన్నవి తీసుకొని వేసి పంపిస్తుంటారు. అలాంటివి అయితే డెఫినెట్గా వేయరు. సో కొత్తగా ఉండాలి, ఎక్కడ చూడనట్టు. ఎప్పుడు వాళ్ళు కూడా చాలా ముగ్గులు వేస్తూ ఉంటారు కదా, దాంట్లో అలా వేసిన దానిలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండేవి తీసుకుంటారనమాట. సో మనము డిఫరెంట్ ముగ్గు, కొత్త ముగ్గు అనేది మనం ట్రై చేసి పంపించాలి. అండ్ కలర్స్ అవన్నీ కూడా బాగా మంచిగా నీట్గా వేసి మంచిగా ఆ డాట్స్ అనేవి మంచిగా కనిపించాలి, అవుటర్ లేయర్ కూడా మంచిగా కనిపించి క్లియర్గా ఫోటో ఉండాలన్నమాట. సో ఇలానైతే చేసి పెట్టేసుకోండి. అండ్ బేసిక్గా ఫోటో తీసుకుంటే మీ ఫోన్లో బాగా వస్తే ఓకే, ఒకవేళ బాగా రావట్లేదు అనుకుంటే స్కానర్ ఉంటుంది కదా, డాక్యుమెంట్ స్కానర్స్ ఉంటాయి కదా, దాంట్లో మనం ముగ్గుని ఫోటో తీస్తే అది స్కానర్ లాగా బాగా స్కాన్ చేస్తుంది. కలర్స్ కానివ్వండి, డాట్స్ క్లియర్గా కనిపిస్తాయి. అలా ఫోటో పెడితే చాలా బెస్ట్, ఎందుకంటే వాళ్ళ క్లారిటీగా కనిపిస్తే ఈజీగా పెట్టేస్తారు. సో మీకోసం ఒక ముగ్గు అయితే వేసి దానికి కలరింగ్స్ అంతా పర్ఫెక్ట్గా వేసి ఎలా పంపించాలో అలా నీట్గా చేసేసి ఆ ఫోటోని సెండ్ చేస్తూ మీకు అందరికీ ప్రాసెస్ అయితే చూపిస్తాను. సో that దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు కావాలి అనుకుంటే కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు.
సో ఈ ముగ్గు అయితే ఇంకా కలరింగ్స్ అవి వేసి ఆ తర్వాత ప్రాసెస్ అనేది కంటిన్యూ చేస్తూ ఉంటాను, చూస్తుండండి.
సో ఇప్పుడు ఈ రెండు ముగ్గులను అయితే నేను పంపించబోతున్నాను అనమాట. సో 2 డిఫరెంట్ పేపర్స్కి 2 డిఫరెంట్ ముగ్గులు పంపిద్దామని నేనైతే వేశాను. సో చుక్కలు ఇలా క్లారిటీగా కనిపించాలి అండ్ కలర్ఫుల్గా డెకరేట్ చేయాలి అనమాట. సో ఇప్పుడు నార్మల్గా చూపిస్తున్నాను. దీన్ని నేనైతే డాక్యుమెంట్ స్కానర్లో తీస్తాను. సో ఇంకా క్లారిటీగా కనిపిస్తుంది అనమాట ముగ్గు. సో మనకి ఇంటికి పేపర్ రాకపోయినా సరే మనం ఆన్లైన్లో ఈ పేపర్ అని Eenadu కానీ Sakshi కానీ ఇవన్నీ ఈ పేపర్స్ దొరుకుతాయి. అంటే మనం ఫోన్లోనే పేపర్స్ అనేవి చూసుకోవచ్చు. అక్కడ డీటెయిల్స్ ఇస్తారనమాట ముగ్గుల దగ్గర ఎక్కడ పంపించాలని, అలానైనా డీటెయిల్స్ తీసుకోవచ్చు. నేనైతే మీకోసం ఏ న్యూస్ పేపర్స్ అయితే ఈ ముగ్గులు అనేవి వేస్తున్నారో అవన్నీ ఈమెయిల్ ఐడీస్, వాటి యొక్క ఈమెయిల్ ఐడీస్ అండ్ Eenaduకి వాట్సాప్ నెంబర్ కూడా ఉంది, అది కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసేసేయండి. సో సబ్జెక్ట్ అయితే ముగ్గు అని పెట్టేసి నా నేమ్ అండ్ నేను ఎక్కడి నుంచి అనేది మనం హైదరాబాద్, సికింద్రాబాద్ అలా మెన్షన్ చేసి తర్వాత ఎన్ని చుక్కల ముగ్గు అండ్ మధ్య చుక్కన సరి చుక్కన అలా మెన్షన్ చేయాలన్నమాట. సో తెలుగులో వేస్తారు కాబట్టి నేను తెలుగులోనే రాసి ఇంకా ఫోటో అండ్ ముగ్గు ఫోటో పంపించేసి ఇది వచ్చేసి Sakshi వాళ్ళ ఈమెయిల్ ఐడి అనమాట. సో డిస్క్రిప్షన్లో అన్ని పేపర్స్ యొక్క email IDs and Eenadu WhatsApp number ఇస్తున్నాను. సో మీరు అక్కడ క్లారిటీగా చూసుకోవచ్చు. ఇక్కడ ఒకవేళ మీరు ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అనుకుంటే కింద చెక్ చేసేసుకోండి. ఒకవేళ మీకు కావాలంటే నేను ఈ పేపర్ది కూడా నేను లింక్ ఇచ్చేస్తాను, సో that మీరు ఈ పేపర్ కూడా చూసేసుకోవచ్చు. ఈ పేపర్ ఎలా చూడాలి అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తూ ఉంటాను, చూస్తుండండి. సో ఇలా అయితే మెన్షన్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే నా డీటెయిల్స్ ఇచ్చి ఆ తర్వాత ముగ్గు ఒక డీటెయిల్స్ ఇస్తున్నాను. ఇది Eenaduకు పంపిస్తున్నాను. వాళ్ళు రంగవెల్లి అని ముగ్గులు అయితే పెడుతున్నారు. సో అందుకని సబ్జెక్ట్ అలా మెన్షన్ చేశాను. సో ముగ్గు అండ్ మనది ఒక ఫోటో పెట్టాలన్నమాట. ఏ ఫోటో అయినా పర్లేదు, మనది ఒకటి పెట్టేసి ఫేస్ కొంచెం క్లారిటీగా ఉన్నది. సో ఇది వచ్చేసి Eenadu వాళ్ళ ఈమెయిల్ ఐడి అండ్ ఇది వచ్చేసి Eenadu వాళ్ళది వాట్సాప్ నెంబర్ అనమాట. మెయిల్ చేయడం ఇబ్బంది అనిపిస్తే వాట్సాప్ ఈజీ కాబట్టి ఈ వాట్సాప్ నెంబర్కి అయితే ముగ్గు అండ్ ముగ్గు డీటెయిల్స్, మన ఫోటో ప్లస్ మన డీటెయిల్స్ సెండ్ చేస్తే ఇలా కూడా వాళ్ళు ముగ్గు అయితే మనది వేస్తారనమాట. సో ఏది కంఫర్టబుల్ అయితే అది యూజ్ చేయండి. కొంతమందికి కంపారిటివ్లీ మెయిల్ కంటే వాట్సాప్ ఈజీగా ఎక్కువ వాడతారు కాబట్టి వాట్సాప్ నెంబర్ అయినా నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేసాను. సో తీసుకొని మీరు వాట్సాప్ అయినా చేయొచ్చు. సో ఇలా ఫోటో అండ్ ముగ్గు రెండు సెండ్ చేసిన తర్వాత ఇది వచ్చేసి వార్తా పేపర్ యొక్క ఈమెయిల్ ఐడి అండ్ దీనికి సెండ్ చేస్తున్నాను అనమాట. సో మీకు చూపించడానికి అన్నీ ఏ న్యూస్ పేపర్స్ అయితే ముగ్గులు వేస్తున్నారో అవన్నిటికీ కూడా సెండ్ చేసి మీకు చూపిస్తున్నాను, సో that మీకు క్లారిటీ వస్తుందని. ఇది వచ్చేసి AndhraJyothi, ఇందాకటి వార్త.
టోటల్గా 4 న్యూస్ పేపర్స్ అయితే ముగ్గులు వేస్తున్నారు. ఆ 4 అయితే చూపించాను. సో ఈ పేపర్ అనేది Eenadu ఈ పేపర్, Sakshi ఈ పేపర్, Vaartha ఈ పేపర్ అని మనం గూగుల్లో సెర్చ్ చేస్తే ఇలా ఈ పేపర్స్ వస్తాయి. ఇక్కడ ప్రివ్యూలోనైనా మనం ముగ్గులది పేజ్ చూసుకొని వెళ్ళిపోవచ్చు, లేదంటే ఒక్కొక్క పేపర్ చూస్తూ వెళ్తుంటే మనకి డైరెక్ట్గా కనిపించేస్తుంది అనమాట. సో ఫోన్లో అయితే క్లారిటీగా వచ్చేస్తుంది స్ట్రైట్గా. సో ఇప్పుడు నేను మీకు ఇలా చూపించాలి కాబట్టి ఇలా స్క్రోల్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు Eenadu అయితే డైరెక్ట్ వసుంధర పేజ్లో వచ్చేస్తుంది, అందుకే డైరెక్ట్గా వచ్చేసాను అనమాట. సో చూసారు కదా, నా ముగ్గు అయితే వేశారు. సో ఇలా వేసి పంపిస్తే ఇలానైతే వాళ్ళు న్యూస్ పేపర్లో వేస్తారు. సో చూసారు కదా, ఈ ప్రాసెస్ మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి Sakshi న్యూస్ పేపర్. ఈ పేపర్ ఇంటికి పేపర్ రాకపోయినా పర్లేదు, మనము ఆన్లైన్లో కూడా న్యూస్ పేపర్ని డైలీ చెక్ చేసుకోవచ్చు. సో ఇదైతే చూసారు కదా, దీనికి ప్రివ్యూ ఉండదు. సో మనం అన్ని పేపర్స్ ఒక్కొక్కటి అలా వెళ్తూ చూస్తున్నాను అనమాట. సో ఇలా చూస్తూ వెళ్తుంటే మనము డైలీ కూడా ముగ్గులు చూసుకోవచ్చు, మనది ఎప్పుడు వస్తుంది, డీటెయిల్స్ ఎలా పంపాలి అవన్నీ కూడా. సో ఇందులో కూడా వచ్చిందనమాట. సో ఈ వీడియోలో ఎలా సెండ్ చేయాలి ఏంటి అనేది నా ఎక్స్పీరియన్స్ మొత్తం షేర్ చేసుకున్నా. అట్లీస్ట్ కొంతమందికైనా హెల్ప్ఫుల్ అవుతుందని ఈ వీడియోని అయితే చేస్తున్నాను అనమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం please subscribe to my channel.
So చూసారు కదా, ఇలా అయితే సెండ్ చేస్తారనమాట. సో ఒక 2 డేస్ చూడాల్సి ఉంటుంది. సో మనం సెండ్ చేసిన తర్వాత నెక్స్ట్ డే అయినా వేస్తారు. ఒకవేళ ఆ రోజు పేపర్ ప్రింట్ అయిపోతే నెక్స్ట్ డే కూడా వేసే ఛాన్సెస్ ఉంటుంది. సో 2 డేస్ అలా చూసిన తర్వాత మీరు నెక్స్ట్ ఇంకా అది వేయలేదంటే ఇంకా మంచి డిజైన్ వేసి ఇంకా మంచి ముగ్గు వేసి పంపించడానికి ట్రై చేయండి. ఆర్ ఆల్సో వేరే న్యూస్ పేపర్కైనా ఒకసారి సెండ్ చేసి చూడండి, లేకపోతే ఒకరు వేయండి ఇంకొకరు వేస్తారనమాట. సో వాళ్ళకి చాలా వస్తాయి కదా, దాంట్లో నుంచి మన సెలెక్ట్ కాకపోతే ఒకవేళ వేరే న్యూస్ పేపర్కైనా పంపించండి, లేకపోతే ఆ ముగ్గు కాకుండా ఇంకా మంచి ముగ్గు వేయండి. అండ్ తప్పకుండా డాట్స్ చుక్కల ముగ్గులు మాత్రమే వాళ్ళు వేస్తారనమాట. లైక్ డిజైన్స్ నాకు బేసిక్గా డిజైన్వే వచ్చు, అసలు చుక్కల ముగ్గులు రావన్నమాట. సో ఇలా వాళ్ళు నేను డిజైన్స్ పంపించినప్పుడు వాళ్ళు తీసుకోలేదు. సో డిజైన్స్ వేయరంట. సో ఓన్లీ చుక్కలు మాత్రమే, చుక్కల ముగ్గులు మాత్రమే వేస్తారు. మీరు ఎలాంటి డిజైన్ కానీ ఏ ముగ్గు వేసినా సరే చుక్కల ముగ్గులు వేయండి. దాంట్లోనే డిఫరెంట్గా ట్రై చేసి ఇలానైతే ట్రై చేయండి. సో ఒకసారి ఒక పేపర్లో వేసుకొని అలా ట్రై చేసి ఏది బాగా అనిపిస్తే, ఏది కొంచెం చాలా డిఫరెంట్గా అనిపిస్తే అది కలర్స్ అన్నీ వేసి అలా పంపించండి, తప్పకుండా ఇస్తారు. 1 or 2 try చేయండి, తప్పకుండా 2 పేపర్స్ అలా ట్రై చేయండి, 2-3 పేపర్స్ ట్రై చేయండి. ఒకటేసారి 3 పేపర్స్కి 2 పేపర్స్కి పంపించకండి, ఎందుకంటే సేమ్ ఉంటాయి కదా, సో వాళ్ళు తీసుకోరు. సో ఒక దానికి పంపించండి, వాళ్ళు లేకపోతే నెక్స్ట్ పేపర్కి చూడండి. అలా డిజైన్స్ కూడా కొంచెం ఇది వేయట్లేదు అనుకుంటే ఇంకొంచెం వేరేది అలా ట్రై చేస్తూ ఉండండి. సో తప్పకుండా వచ్చేస్తుంది. మీరు కూడా సాటిస్ఫాక్షన్, నాలాగా సాటిస్ఫాక్షన్ వచ్చినప్పుడు అయితే నాది ఫస్ట్ వచ్చినప్పుడు చాలా సాటిస్ఫాక్షన్ అనమాట, నాది వచ్చిందని. సో మీకు అలా హ్యాపీగా ఉంటుంది. సో చూసారు కదా, ఇదనమాట ప్రాసెస్. అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇచ్చేస్తాను అనమాట. సో ఇంకేమైనా సజెషన్స్ ఉన్నా, మీకేమైనా తెలుసుకోవాలని ఉన్నా, ఏదైనా వీడియోస్ కావాలి అన్నా కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను. అండ్ ఇదనమాట ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో ఇంకొక మంచి బ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. And don't forget to subscribe. Meet you again. Bye guys.